E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. స్వగ్రామంలో అంగరంగ వైభవంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న బోకం శ్రీనివాసరావు గారు పార్టీలకు అతీతంగా తరలివచ్చిన నాయకులు. బోకం శ్రీనివాసరావు గారిని తమ్ముడు బోకం స్వామినాయుడు గారిని చూస్తూ ఉంటే ఆనాడు త్రేతాయుగంలో రామలక్ష్మణులే మనకి గుర్తుకు వస్తారు. గ్రామ దేవత పరదేశమ్మ ఆశీస్సులతో అన్నగారి మాటకి నేటికి కూడా తమ్ముడు ఎదురు చెప్పకుండా అన్న చెప్పిన పనులను తూచా తప్పకుండా గ్రామంలో ప్రజలకు అన్నకు తగ్గ తమ్ముడు అనిపించుకుంటున్నారు బోకం స్వామినాయుడు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం తవ్వవానిపాలెం గ్రామంలో శనివారం సాయంత్రం ప్రజాబంధు, ప్రజల పాలిట పెన్నిది, ప్రజలు ఏ అవసరం కోసం తన దగ్గరకు వచ్చినా తనకు తోచిన సహాయం చేసి అందరిలోనూ మన్ననలు పొందిన వ్యక్తి ఈ బోకం శ్రీనివాసరావు గారు. జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పలువురు రాజకీయ నాయకులు మాట్లాడుతూ శ్రీనివాసరావు గారు చేసిన సేవలు మరువరానివి అని అన్నారు. అనంతరం శ్రీనివాసరావు గారి తమ్ముడు గ్రామ సర్పంచ్ అయినటువంటి బోకం స్వామినాయుడు మాట్లాడుతూ, మా తల్లిదండ్రులు అప్పలనాయుడు, నారాయణమ్మ దంపతులు మాకు జన్మనివ్వటం ఎంతో పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. అలాగే ఈనాటికి కూడా అన్నయ్య శ్రీనివాసరావు గారు గ్రామంలో తాను తలపెట్టిన ప్రతి పని నెరవేరుస్తూ గ్రామ ప్రజలకు మేలు చేస్తూ ఈనాటికి కూడా ఎంతో ఆప్యాయతతో ఈ గ్రామ ప్రజలను చూసుకుంటున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో 10వ తరగతి ఫస్ట్ క్లాస్ వచ్చిన పిల్లలకు స్కాలర్షిప్లు, పేదవారికి బియ్యం పంపిణీ చేయటం జరిగింది. అలాగే ఈ గ్రామానికి వాటర్ ట్యాంక్ కావాలి అని ప్రజలు అన్నారు. అది నేను అన్నయ్య గారు చెప్పిన వెంటనే మంచి రోజులు చూసి నా సొంత డబ్బుతో ఈ ట్యాంకును నిర్మింప చేస్తానని మాట ఇవ్వటం జరిగింది. ఈ చక్కని జన్మదిన కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి పలు పార్టీలకు చెందిన నాయకులు, గ్రామ ప్రజలు, పెద్దలు, యువకులు అందరూ పాల్గొని శ్రీనివాసరావు గారి జన్మదిన వేడుకలను వైభవంగా జరుపుకోవటం జరిగింది. అలాగే ఈ శ్రీనివాసరావు గారు మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ప్రజలందరూ మంచి మనస్సుతో దీవెనలు అందించారు.
బోకం శ్రీనివాస్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఈ రోజు ఒక కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. హ్యాపీ బర్త్డే సాంగ్ ప్లే చేయాలి. శ్రీ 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 పరదేశమ్మ ఆశీస్సులతో వేడుకలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి.
అంగరంగ వైభవంగా జరుగుతుంది.
1,50,000 రూపాయలు విలువైనటువంటి సిస్టమ్ అవన్నీ ఇచ్చాం. అదేవిధంగా బీరువా, ఇలా ఎన్నో నాకు ఇలా పెట్టడమే తెలుసు. నాకు తెలిసి ఓ 14 సంవత్సరాలు బట్టి మన గ్రామంలో ఇంటి లేనటువంటి గ్రామంగా నాకు దొరకడం ఆ దేవుడిచ్చిన వరంగా భావిస్తున్నాను. ఎందుకంటే అమ్మలో మొదటి అక్షరం ఆ, నాన్నలో లాస్ట్ అక్షరం నా. అన్న అంటే ఏంటనేది నాకు చూపెట్టారు నిజంగా. మరి ఇతని జన్మదిన వేడుకలు మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలా చేసుకుంటాం. మరి ఆ దేవుడు వరుణుడు కూడా కరుణిస్తాడు. ఏ సంవత్సరం మిస్ అవ్వదు, చినుకనే వర్షం చూపిస్తుంది, కొద్దిగైనా చుట్టంలో వచ్చి వెళ్ళిపోతుంటది. ఎందుకంటే అతని యొక్క చేసే కార్యక్రమాలకే వరుణదేవుడు కూడా మనకు సహకరిస్తాడు. ఏ సంవత్సరం మిస్ అవ్వలేదు నాకు తెలిసి. వర్షం ఏ సంవత్సరం కూడా జస్ట్ కింద సంవత్సరం ఇదే స్టేజ్ మీద వర్షం పడదు, ఈరోజు పేర్లు పడుకున్నాడు వర్షం పడదు. ఇలా జస్ట్ ఒక 10 నిమిషాలు చుట్టం చూపులాగా వచ్చి వెళ్ళిపోతుంటది. ప్రోగ్రాంకి ఏ విధమైనటువంటి ఇబ్బంది పెట్టదు. మరి ఇటువంటి అన్ని సహాయ సహకారాలు అందిస్తున్న వ్యక్తి. మరి ఈరోజు ఒక మాట అడిగాను అన్నయ్యనే, మనకి నీరు కొద్దిగా ఇబ్బందిగా ఉందని అడిగాను, వాటర్ ట్యాంక్ సహకరించమన్నాను. మరి వాటర్ ట్యాంక్ కోసం తన సొంత నిధులు ఇస్తానన్నారు. ఈ మంచి రోజులు వస్తే 4-5 రోజుల్లో కొబ్బరికాయ కొట్టి తన సొంత నిధుల్లో స్టార్ట్ చేస్తాం.
గట్టిగా చప్పట్లు ఒక్కసారి.
అదేవిధంగా మరి కొన్ని కొన్ని అడిగాను, అవన్నీ చేస్తానన్నారు. ఈ 6 నెలల్లో దాని ప్లాట్ఫామ్ ఏంటనేది మీకు చూపిస్తాను, తయారు చేసి చూపిస్తాను గ్రామం.
మరి పత్రికా విలేకరు సోదరులు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సబ్బవరం మండలమే కాదు, చాలా గ్రామాల నుంచి మరి రావడం అది బోకం శ్రీనివాస్ గారి తాలూకా క్రెడిట్. ఎందుకంటే ఆయన ఏదైనా కార్యక్రమం చేశారంటే అది అన్ని విధాలుగా ప్రజలకి మంచి చేసే కార్యక్రమంగా భావించి మరి చాలా మంది ఈ కార్యక్రమానికి మరి ఇచ్చేస్తా ఉన్నారు. వారికి కూడా ముఖ్యంగా ఈ తవ్వవానిపాలెం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి మా బ్రదరు తమ్ముడు సోదరులు శ్రీనివాస్ గారి తరపున అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, మరి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి చాలా మంది ఈరోజు ఇందాకే సోదరులు చెప్పడం జరిగింది, ప్రతి సంవత్సరం కూడా మరి ఈరోజు శ్రీనివాస్ గారు మన మధ్యన లేరు.
ఆయన ఈ గ్రామం బాగుపడాలి, ఈ గ్రామ ప్రజలు బాగుపడాలి, అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, అలాగే మనందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఒక దైవ దర్శనానికి వెళ్ళి మరి అక్కడ దైవ దర్శనంలో ఉండడం, ఎందుకంటే ఆయనకి మేలు చేకూరాలి, వారి కన్న తల్లిదండ్రులకి మేలు చేకూరాలి, తమ్ముడు సోమనాయుడు అన్ని విధాలుగా ఇక్కడ మంచి సహాయ సహకారాలు ఆయన కూడా శక్తినివ్వాలనే ఉద్దేశంతో, ప్రజలకు మంచి చేకూరాలనే ఉద్దేశంతో మరి ఆయన పుట్టినరోజున ఆర్భాటాలు.